సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టిన Aishwarya Rajesh ప్రస్తుతం ఆధ్యాత్మిక యాత్ర బాట పట్టింది. తాజాగా ఈ ముద్దుగుమ్మ తన స్నేహితులతో కలిసి అస్సాం కామాఖ్య టెంపుల్కి వెళ్ళింది. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఆశీస్సులు తీసుకుంది. ప్రస్తుతం వేసవి సెలవులు కావడంతో సెలబ్రిటీలందరూ టూర్లు, వెకేషన్స్ అంటూ విదేశాలకు వెళుతున్నారు. మరికొందరేమో ఆధ్యాత్మిక యాత్ర బాట పట్టారు. తాజాగా టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ Aishwarya Rajesh అస్సాంలోని కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళింది. తన స్నేహితులతో కలిసి అక్కడ ప్రత్యేక పూజలు చేసింది. అనంతరం తన ఆధ్యాత్మిక యాత్రలకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. జై మా కామాఖ్య అంటూ వీటికి క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం Aishwarya Rajesh షేర్ చేసిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది అందాల తార. ఈ మూవీలో భాగ్యంగా ఐశ్వర్య అభినయం అందరినీ ఆకట్టుకుంది.